Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to my YouTube world అండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఉగాది పండగ part-3 upload చేస్తున్నానండి. పూజ వరకు కంప్లీట్ అయింది. తర్వాత ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాం అనేది చూపిస్తున్నాను. ఇంకా కుక్కర్లో అయితే టమాటాలు రసానికి పెట్టేసామండి. టమాటాలు అయితే ఉడకపెట్టాలనేసి పెట్టేసాము. అండ్ రైస్కు పెట్టేసాము. తర్వాత శనగబ్యాలు నానబెట్టి పెట్టుకున్నాం ఓలిగలకి. తర్వాత వంకాయ ఫ్రై అవి చేద్దామని అయితే పెట్టుకున్నాం. పప్పుకైతే అన్ని రెడీ చేసుకుంటుంది మా మరదలు. నేనైతే కానీ ఇంకా బెల్లం దంచుకోవడం అవి ఇవి అయితే చేస్తున్నాను. అవి చేసుకుందామని ఈ ప్రిపరేషన్లో ఉన్నామండి. సో మీరు నేను ఏం చేస్తున్నాను అనేది చూస్తూ ఉండండి, అంటే ఎలా చేస్తున్నాం మేమని. మధ్య మధ్యలో నేను వంట గురించి చెప్తూ ఉంటాను. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి friendship గురించి అండి. అంటే friendship గురించి అంటే ప్రతి ఒక్కరికి గుడ్ ఫ్రెండ్స్ ఉంటారు, బ్యాడ్ ఫ్రెండ్స్ ఉంటారు. అండ్ ఇంకొకటి నేను అంటే మా నాన్న అనేవారండి ఎప్పుడన్నా, అంటే ప్రతి బంధాన్ని యాక్చువల్గా మీరు సినిమాలో కూడా వినింటారు ఈ డైలాగు, అంటే సినిమాలలో వినింటారు, కానీ నేనైతే మా నాన్న నుంచి విన్నాను, తర్వాత సినిమాల్లో విన్నాను. ఏంటంటే ప్రతి బంధాన్ని ఆ దేవుడు ముందే రాసి పంపిస్తాడు. అంటే తండ్రి బంధం కానీ, తల్లి బంధం కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, ఏ రిలేషన్ అయినా దేవుడు ముందే మనకి రాసి పంపిస్తాడు. కానీ అంటే మీ చేతుల్లో ఉండదు ఇవన్నీ, ఈ రిలేషన్స్ అన్నీ దేవుడే నీకు ఈయన మీ నాన్న, ఈయన మీ అమ్మ, ఇవన్నీ ముందే దేవుడు డిసైడ్ అయ్యి పంపిస్తాడు. కానీ ఫ్రెండ్స్ అనేది మీ చేతుల్లో ఎంచుకోవచ్చు అని అన్నారనమాట. ఎంచుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ అనేది ఒక ఫీలింగ్ కదండి. friendship అంటే ఎలా అంటే అది బాయా గర్లా అని కాదు, ఒక ఫీలింగ్ అనమాట. వాళ్ళని చూసిన వెంటనే మనకి friendship చేయాలి, I like you, friendship చేయాలి, తనతోనే మనం ఏమన్నా షేర్ చేసుకోవాలని మనకు అంటూ ఒక థాట్ ఉంటుంది. సో అదే friendship అనేసి మా నాన్న అన్నారు. అంటే ప్రతి బంధము దేవుడు డిసైడ్ అయి పంపిస్తాడు, ఫ్రెండ్స్ అనేది మాత్రం మన చేతుల్లో ఉంటుంది, మన చేతుల్లోనే మనము చూసుకోవచ్చు అని చెప్పారండి. సో అండ్ ఇంకొకటి, నేనైతే ఓలిగలకైతే నేను పిండి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మేము గోధుమ పిండితో ఓలిగలు చేసామండి. ఎలా చేసామనేది చూస్తూ ఉండండి. సో నేను శనగబ్యాళ్ళు ఒక కప్పు తీసుకున్నానండి. అక్కడ కప్పు కనిపిస్తుంది కదా, ఒకటి అక్కడ స్టీల్ది కప్పు ఉంది కదా, ఆ గిన్నె పైన నేను శనగబ్యాళ్ళు తీసుకొని నానబెట్టేసాను. తర్వాత అదే గిన్నె పైన నేను బెల్లం తీసుకున్నాను. తర్వాత అదే గిన్నె పైన 2 కప్స్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నానండి. సరే, గోధుమ పిండిలో నేను రొంత పసుపు నెయ్యి వేసుకొని అయితే పిండి అయితే అంతా కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ అంతా కలిపేసుకొని తర్వాత వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. అంతా కలిపేసుకొని ఇంకా అదైతే స్టార్ట్ చేస్తున్నా నేను. ఓకే, చూసేయండి. అండ్ మళ్ళీ నేను మధ్య మధ్యలో నేను కుకింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ ఇస్తానండి. సో ఫ్రెండ్షిప్ గురించి అయితే నాకు ఇదండి. ఫ్రెండ్షిప్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా, ఫ్రెండ్ అంటే ఏంటి, ఎలా ఉండాలి, ఏమి అనేది. నా ఒపీనియన్ ఏంటంటే ఫ్రెండ్ అంటే మా అన్నీ షేర్ అండి. అంటే బెస్ట్ ఫ్రెండ్ లాగా అనమాట. కొంతమంది మనకు ఫ్రెండ్స్ లాగానే ఆగిపోతారు అనమాట. అంటే జస్ట్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. బెస్ట్ are good friends మనకి లైఫ్లో ఒకరో ఇద్దరు ఉంటారు ప్రతి పర్సన్కి. సో అలా మనకి బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే ఇప్పుడు చాలా వరకు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇంట్లో పేరెంట్స్తో షేర్ చేసుకున్నట్టు కానీ, అంటే ఇప్పుడు జస్ట్ ఫ్రెండ్స్ అయితే ఏమని హాయ్, గుడ్ మార్నింగ్, హోంవర్క్ అంటే క్లాస్ ఏం జరిగింది ఏంటి అనేది, లేదంటే బయటికి వెళ్ళి తినడము, లేదా సినిమాలకు వెళ్ళడము అంతవరకే ఉంటుందన్నమాట జస్ట్ ఫ్రెండ్స్ అయితే. అదే బెస్ట్ ఫ్రెండ్స్ అయితే కానీ కలిసి తినడము, ఏరా అనుకోవడము, తర్వాత ఫ్యామిలీ విషయాలు కానీ పర్సనల్ విషయాలు కానీ షేర్ చేసుకోవడము, ఇంకా చెప్పాలంటే ఇంట్లో పేరెంట్స్తో షేర్ చేసుకోలేని ఎన్నో విషయాలు ఫ్రెండ్తోనే షేర్ చేసుకుంటారండి. సో నాకు తెలిసి గొప్ప రిలేషన్ అంటే గొప్ప బంధం ఏంటి అంటే ఫ్రెండ్షిప్పేనండి. అన్ని బంధాల కన్నా ఫ్రెండ్షిప్పే చాలా గొప్పది. ఎందుకంటే అమ్మ నాన్న వీళ్ళందరూ మనకి రక్తంతో ముడిపడి ఉంటారు. అంటే అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, అమ్మ నాన్న అంటే ఈ వీళ్ళు మనకి బ్లడ్ రిలేషన్ ఉండదు. తర్వాత వచ్చేసి మన నుంచి అంటే ఎటువంటి లేకున్నా కూడా, అంటే రక్త సంబంధం అలా లేకున్నా కూడా మన మంచి కోరుకుంటూ మనతో ఉంటూ మనతో అన్నీ షేర్ చేసుకుంటూ ఉండే వాళ్ళే ఫ్రెండ్షిప్ అండి. అలా అంటే గుడ్ ఫ్రెండ్స్ మాత్రమేనండి నేను చెప్పేది, బ్యాడ్ ఫ్రెండ్స్ కూడా ఉంటారు. సో మనం కష్టం వచ్చి మన కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకోవడం, మన హ్యాపీలో ఉన్నప్పుడు మనకు తోడుండడం, ప్రతి విషయంలో కష్టం కానీ సుఖం కానీ దుఃఖం కానీ ఏ దాంట్లో అయినా మనకు తోడుగా ఉండడం. అంటే హ్యాపీనెస్లో ఒక్కటే తోడుగా కాకోకుండా మన కష్టంలో ఉండి తోడుగా ఉండడము, మనకి ప్రతిదీ ఇది రైట్ ఇది రాంగ్, మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఒకటి సమస్య వచ్చినప్పుడు ఏదైనా దానికి నుంచి మీరు ఏదైనా సొల్యూషన్ వెతుక్కోవాలనుకున్నప్పుడు మీరు తనతో షేర్ చేసుకోవడం, డిస్కషన్ చేయడం, తను మీకు కొన్ని పాయింట్స్ చెప్పడము, ఇలా చేస్తే కరెక్ట్రా, అలా చేస్తే కరెక్ట్రా అని చెప్పడము, తర్వాత మన ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోవడము, మన ఇంట్లో వాళ్ళకి మనం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అంత గెట్ టుగెదర్ మాదిరి అయిపోవడం, అందరం కలిసి భోంచేయడం, అసలుకి ఇలా ఉంటుందండి ఫ్రెండ్షిప్ అంటే. సో అందరికీ ఇలా ఉంటుందని కాదు, నాకు తెలిసి ఫ్రెండ్షిప్ అంటే గొప్ప బంధం అండి. అంటే ఫ్రెండ్షిప్ అంటే నార్మల్ ఫ్రెండ్షిప్ వేరండి, అందరికీ good or best friends దొరుకుతారనేది లేదండి. ఎవరికో ఒకరికి గొప్ప రిలేషన్, బెస్ట్ ఫ్రెండ్స్ అనే రిలేషన్ దొరకడం చాలా రేరు. అలా దొరికినప్పుడు మాత్రం ఏ చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా, ఏ గొడవలు జరిగినా విడిపోకుండా కూర్చొని డిస్కషన్ చేసుకుని అయితే ఉండండి. సో నాకు తెలిసి నాకు కూడా ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మా నాన్న చెప్పారన్నాను కదా, అదే మా నాన్న అదే అన్ని రిలేషన్స్ గాడ్ ఇస్తే మనమైతే ఫ్రెండ్షిప్ని ఎంచుకునేది మన హ్యాండ్లోనే ఉంటుంది. గుడ్ ఫ్రెండ్ని ఎంచుకున్నామా, బ్యాడ్ ఫ్రెండ్స్ని ఎంచుకున్నామా అనేసి. సో నేను ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడడం ఎందుకంటే, అంటే చాలామంది గుడ్ ఉంటారు, బ్యాడ్ ఉంటారు. వాటిలో మనకి కొన్ని అంటే మన మైండ్ ఎలా ఆలోచిస్తుంది, మనం ఎలా వాళ్ళతో ఉన్నాము, మా వాళ్ళు మనతో ఎలా ఉన్నారు, మన ఫ్రెండ్ ఎలా ఉన్నాడు అనేది మనకంటే తెలుస్తుందండి. మీకు గుడ్ అనిపించిన వాళ్ళు వేరే వాళ్ళకి బ్యాడ్ అనిపించచ్చు, వేరే వాళ్ళకి బ్యాడ్ అనిపించిన వాళ్ళు మీకు గుడ్ అనిపించచ్చు. సో మీకంటూ కొద్దిగా మైండ్లో మీ ఫ్రెండ్షిప్ గురించి మీకంటూ కొద్దిగా ఒపీనియన్స్ అయితే పెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం అండి, బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు సామాన్యంగా చాలామంది ఇంట్లో చాలా షేర్ చేసుకోలేరు పేరెంట్స్కి, కానీ బెస్ట్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు కదా. అప్పుడు ఆ టైంలో మీకు తోడుండి ఇది రైట్ ఇది రాంగ్ అని చెప్పేవాడే కదా గొప్ప ఫ్రెండ్ అనేది మనం చూస్తామన్నమాట. స్నేహం అంటే ఇదారా, స్నేహం కోసం ఇవన్నీ చూసినప్పుడు ఫ్రెండ్స్ మనకుంటే బాగుంటుంది అని. ఒకవేళ మీ లైఫ్లో ఎవరన్నా ఉంటే కానీ మిస్ చేసుకోవద్దండి. లైఫ్ లాంగ్ వాళ్ళతో మీ ఫ్రెండ్షిప్ని క్యారీ చేయండి. మీ కష్టంలో సుఖంలో వాళ్ళు తోడుండేలాగా చూసుకోండి. మీ వాళ్ళ కష్టంలో వాళ్ళ సుఖంలో మీరు తోడుండి మీ హ్యాపీగా లైఫ్ అయితే రన్ చేయండి. అండ్ ఇంకా ఒకవేళ మీ బెస్ట్ ఫ్రెండ్ ఒకవేళ ఏమన్నా చెడు తిరుగుళ్ళు కానీ, చెడు హ్యాబిట్స్ జోలికి వెళ్ళడం, చెడిపోవడం కానీ, మీ మాట వినకోకుండా మీ ఫ్రెండ్షిప్ దూరం అవడం కానీ, మీ మధ్య గొడవలు అభిప్రాయాలు ఏర్పడినప్పుడు దూరం చేసుకోకుండా, ఇది నా సజెషన్ అండి. అంటే ఇప్పుడు మీరు కొన్నాళ్ళ వరకు బెస్ట్ ఫ్రెండ్ ఒక 2-3 ఇయర్స్ వరకు ఉండి తర్వాత వాడు చెడు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, వాడు ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని మీరు దూరం పెట్టడము, అవాయిడ్ చేయడం కాకోకుండా, అలా ఉన్నప్పుడే మీరు మీ మీ ఫ్రెండ్షిప్ వాల్యూ అనేది మీరు తనకు గుర్తు చేయడము, తనకి ఎలా ఇది రైట్ కాదురా, ఇది రాంగు, ఇలా నువ్వు నా ఫ్రెండ్వి ఇలా ఉండకూడదు అని మీరు సాధ్యమైనంత వరకు మీ ఫ్రెండ్ని మంచి రూట్లో తీసుకురావడానికైతే ట్రై చేయండి. అలా వదిలేయద్దండి. ఎందుకంటే ఫ్రెండ్షిప్ అంటేనే కదండి మనము వాళ్ళలో అన్ని దాంట్లో తోడు ఉండేది. ఇది నేను చాలా వరకు చూశానన్నమాట. అంటే వాళ్ళు సడన్గా చేంజెస్ అవుతే, అంటే వాళ్ళు సడన్గా బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళడం కానీ, లేదా అంటే నేను చూడడం అంటే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి. ఉన్నప్పుడు వాడు సడన్గా ఆయన వేరే అమ్మాయిని లవ్ చేశాడు. ఆ అమ్మాయి సడన్గా దూరం అయిపోయిందని అనేసి వాళ్ళు ఆయన బ్యాడ్ హ్యాబిట్స్, స్మోకింగు, డ్రింకింగు, సరిగ్గా చదువుకోకపోవడము, సరిగ్గా చేయకోకపోవడము, లైఫ్ నాశనం చేసుకుని గుడ్ స్టూడెంట్ ఆయన. చాలా బాగా చదివేవాడు. అన్నిట్లో, అన్ని యాక్టివిటీలో సూపర్ యాక్టివిటీగా ఉన్నాడు ఆయన. అలాంటిది ఒక అమ్మాయిని ప్రేమించి అమ్మాయి దూరం అయిందనేసి ఆయన అన్ని అలా బ్యాడ్గా అయిపోయాడనమాట. అప్పుడు పక్కనున్న ఫ్రెండు చాలా వరకు తీసుకురావాలని ట్రై చేయడం. కొంతమంది చాలామంది ఉంటారు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళు. కానీ ఒకరేమో వీడు ఇలా అయిపోయినాడు, వీడితో మనకేంటిలే అనేసి వదిలేయడం. లేదా ఇంకొకతను లేదు వీడు నా ఫ్రెండ్, వీడు ఇలా పోతుంటే నేను చూడలేకుంటున్నాను. చాలా వరకు అండి, చాలా వరకు అయితే ఆయన ట్రై చేశాను. నువ్వు ఇలా ఉండకూడదు, అలా ఉండాలి, నువ్వు నా ఫ్రెండు రా, ఈ అమ్మాయి పోతే ఏంటి, ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లమో వెళ్ళేసింది, నీకు మంచి అమ్మాయి దొరుకుతుంది, అలా ఇలా అనేసి తనని చాలా వరకు తీసుకుని వచ్చారు. సూసైడ్ చేసుకోవాలనుకున్నా కూడా సూసైడ్ నుంచి కాపాడుకొని చేశారండి. ఆయన ఫ్రెండ్ని ఆయన తీసుకొని వచ్చుకున్నాడు. సో ఆ అమ్మాయి వెళ్ళిపోతే, ఆ అమ్మాయి లేకపోతే లైఫ్ లేదనుకున్న పర్సన్కి నేనున్నాను తోడుగా నిలబడాడు. చాలా వరకు ఆయనని వెనక్కి తీసుకురావడానికి, ఒక మంచి రూట్లోకి తీసుకురావడానికి చాలా ప్రయత్నించాడు ఒక అన్న. నేను చూశానండి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనము వాళ్ళని వదిలేయకోకుండా మనం వాళ్ళని పట్టుకొని మన గుడ్ వైపు, మన రూట్ వైపు తీసుకొని వచ్చి వాళ్ళు హ్యాపీగా ఉండేలాగా చూసుకోవడమే good and best friends అండి. ఇలా ఉంటుంది. ఇంకొకటి, చాలామంది ఒకరి దగ్గర డబ్బులు ఉంటే ఫ్రెండ్షిప్ చేస్తారు. ఇంకొంతమంది వాళ్ళు అన్ని రకాలుగా బాగుంటే, వాళ్ళు అన్ని రకాలుగా ఉంటేనే, వాళ్ళ నుంచి ఏమన్నా వీళ్ళకి యూస్ అయితేనే ఫ్రెండ్షిప్ చేయడం, ఇది కరెక్ట్ కాదండి. ఏమీ ఆశించకుండా మనకి మనసు మైండ్ చెప్తుంది, నువ్వు ఇది బెస్ట్ ఫ్రెండ్, వీళ్ళు మీ బెస్ట్ ఫ్రెండ్ అని అనుకున్నప్పుడు మీరు వాళ్ళతో మీరు మీ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళు గుడ్ అయినా బ్యాడ్ అయినా మీకే తెలుస్తుంది కదా. గుడ్ వైపుకి వెళ్తే మీరు గుడ్ వైపుకి వెళ్ళండి, లేదు వాళ్ళు బ్యాడ్ వైపుకి వెళ్తున్నారు అని అంటే మీరు వాళ్ళని గుడ్ వైపు తీసుకోవడానికి ట్రై చేయండి, చేతులు వదిలేయొద్దండి, వాళ్ళ కష్ట సుఖంలో తోడుండండి. ఓకేనా? నాకు ఈరోజు ఈ టాపిక్ గురించి గుర్తొచ్చింది, అందుకనే ఈరోజు షేర్ చేసుకుంటున్నానండి. అండ్ ఇంకా మేమైతే బ్యాళ్ళు అయితే ఉడికినాయండి, గ్రైండర్కి పంపించాం, లేట్ అయింది అప్పటికే టైం అనేసి, మిక్సీ పడితే టైం లేదనేసి. ఇంకా బెల్లము, యాలకులు, బ్యాళ్ళు అయితే గ్రైండర్ పంపిస్తే అది పూర్ణం తీసుకొని వచ్చాడు బాబు. తర్వాత నేనైతే ఇంకా పిండి కలిపి పెట్టుకున్నాను కదా, అది చేస్తున్నాను. అండ్ మా మరదలు వచ్చేసి బ్యాలల్లో వచ్చిన అది ఉంటుంది కదా రసము, ఆ రసంతో మళ్ళీ మా టమాటా రసం చేసింది, మళ్ళీ బ్యాల రసం కూడా చేసిందండి. సో నేనైతే ఇంకా బచ్చాలు అయితే చేస్తూ, ఓలిగలు అయితే చేస్తూ, అంటే మా వైపు బచ్చాలు అంటారండి, ఇక్కడ ఇంకా కొంతమంది ఓలిగలు అంటారు, ఇలా అంటారు. సో నేను చేస్తున్నాను, మా మరదలు అయితే కాలుస్తుందనమాట. ఇంకా అన్నం, పప్పు, రసము, వంకాయ ఫ్రై ఇవైతే అయిపోయినాయి. ఇంకా బచ్చాలు ఒకటే పెండింగ్ అనమాట. ఇంకా ఇది ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాము.
అండ్ ఓకేనా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇవ్వండి. ఇంకొకటి అండి, చాలామంది ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే, అంటే బాయ్స్ ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళలో చెడు ఉన్న వాళ్ళు కూడా, అంటే చెడు ఉన్న వాళ్ళు కూడా ఉంటారండి. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు ఆయనకి మ్యారేజ్ అయి ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకరికి ఒక నలుగురు ముగ్గురు ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళలో ఒకరికి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ భార్యకి ఈయన తాగడం ఇష్టం ఉండదు, నువ్వు తాగొద్దు అని ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ చాలామంది అమ్మాయిలు పెళ్ళైన తర్వాత ఇదే చెప్తారు వాళ్ళ హస్బెండ్స్కి. సో తాగొద్దు, నాకు ఇష్టం లేదు నువ్వు తాగడం అనేసి చెప్తుంది. సో ఆయన ఏమో వింటాడు, ఆమె మనసు బాధ పెట్టకూడదని వింటాడనమాట. ఒకవేళ సడన్గా వీళ్ళు ఏదైనా పార్టీ పెట్టుకోను, ఏదన్నా ఒకటి గెట్ టుగెదర్ మాదిరి ప్లాన్ చేసుకున్నప్పుడు, సర్లేరా నువ్వు తాగకుండా మన రా, నువ్వు ఊరికనే పార్టీకి వచ్చి కూల్ డ్రింక్ తాగు అంటారండి. దాని తర్వాత వాళ్ళేమంటారు, లేదురా తాగాల్సిందే, నువ్వు ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తావా, ఇన్నాళ్ళు ఉన్న మా ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తావా, నిన్న కాక మొన్న వచ్చిన మీ వైఫ్కి వాల్యూ ఇస్తావా అనేసి 2-3 మాటలు అంటారు. దాని తర్వాత నువ్వు అప్పుడే పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నావా, పెళ్ళాం మాట వింటున్నావా, పెళ్ళాం మాట వినేవాడు మొగోడు కాదురా, అట్లరా ఇట్లరా అని మాట్లాడతారనమాట. సో ఇవన్నీ మాట్లాడినప్పుడు రెచ్చగొట్టినట్లు మాట్లాడి వాళ్ళని తాగేలాగా చేస్తారనమాట. అంటే వాళ్ళు నాశనం అయ్యేది కాక ఇంకా కొంతమంది వీళ్ళు ఇట్లా ఇట్లా ఆలోచించి నాశనం చేస్తారండి. సో నేను ఇలా చాలామంది దగ్గర విన్నాను, ఇలా విన్నానమాట. నేను విన్నాను, I'm experience నాకు కూడా అలా అన్నారు, ఇలా అన్నారు అనేసి అంటారు. ఫ్రెండ్స్ ఇలా తాగమంటారు, అలా అంటారు, ఇలా రెచ్చగొడతారు అనేసి అంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే, మీరు మీ ఫ్రెండు వద్దనుకున్నారనుకోండి, వద్దనండి. ఎందుకంటే లైఫ్ లాంగ్ మీరు ఫ్రెండ్షిప్ తోడుండాలి, మీ ఫ్రెండ్స్ కలిసి ఉండాలి, అలాగనే వాళ్ళ వైఫ్ కూడా కలిసి ఉండాలి. మీరు ఇలా రెచ్చగొట్టి ఆయనకు తాపిచ్చి ఇంట్లో గొడవలు జరిగి అక్కడ హ్యాపీ లేకోకుండా ఇక్కడ హ్యాపీ లేకోకుండా ఉండడం కరెక్ట్ కాదు. నేను ఇది పాయింట్ అవుట్, ఈ పాయింట్ ఎన్నోసార్లు చెప్పాను చాలామందికి. నేను ఇప్పుడు ఈ యూట్యూబ్ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఆయనకి తాగడం ఇష్టం లేదు అని అనుకున్నప్పుడు, మీ ఫ్రెండ్లో ఒక ఫ్రెండ్కు తను తాగడం ఇష్టం లేదన్నప్పుడు తనని రెచ్చగొట్టి తాపించొద్దండి, ఫోర్స్ చేసి తాపించొద్దండి. మీరు చెడిపోయింది కాక ఇంకొకరిని చెడగొట్టద్దండి, ఓకేనా? మీరు కూడా ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించుకొని రెచ్చగొడితేనే రెచ్చిపోయి తాగడం కరెక్ట్ కాదండి. ఎనీవే, ఇంకా మాదైతే వంక తాలింపు, చిత్రాన్నము, బేల రసము, టమాటా రసము, గోంగూర పప్పు, తర్వాత ఓలిగలు ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇంకప్పటికి 2, 2:15 అలా అయింది. ఇంకా మేము ఆ టైంలో ఈ ఉగాది పండగప్పుడు మా లంచ్ అయితే ఇదండి. ఇంకా ఇలా లంచ్ చేసేసి ఇదండి గోంగూర పప్పు, ఇలా అందరం కూర్చొని తినేసి, ఇదిగోండి ఇది నెయ్యి అనమాట.
ఇది మా లంచ్ ఉగాది పండుగ రోజు ఇది. ఇంకా తినేసిన తర్వాత మ్యాడ్ మూవీ చూస్తున్నామండి. ఇంకా కొద్దిసేపు మా మ్యాడ్ మూవీ చూసేసి ఇంకా ఈవినింగ్ అయితేనే మళ్ళీ ఇంకా కొన్ని బచ్చాల పిండి ఇప్పుడు తినే వరకే చేసుకున్నాను. మళ్ళీ ఇంకా రొంత పిండి పూర్ణం ఉంటే మళ్ళీ ఈవినింగ్ కూడా అవి ఓలిగలు కంప్లీట్ చేశాను. మా మరదలు పై పని అంతా కంప్లీట్ చేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే టెంపుల్కి వెళ్ళామండి. ఆ వీడియో కూడా అది కూడా పెట్టాను, చూసేయండి. మ్యాడ్ సినిమా అయితే ఫుల్ జోక్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసామండి. బాగా నవ్వుకున్నాం. సినిమా అయితే సూపర్గా ఉంది. ఇంకా ఈ ఉగాది పండగ అయితే మేము ఇలా జరుపుకున్నాము. టెంపుల్కి వెళ్ళేసాము. ఇంకా ఇంటికి వచ్చి నేను మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ కూడా నేను టెంపుల్కి వెళ్ళానండి. అదే నేను శివదీక్ష అన్నాను కదా, వెళ్ళాను. ఇంకా ఈవినింగ్ కూడా చూడండి అయిపోయింది. అమ్మ వాళ్ళ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాము. ఇంకా గుడికి అయితే బయలుదేరుతున్నామండి. నేను కూడా ఇంకొచ్చి దేవుని దగ్గర నేను రెడీ అయ్యేసి దేవుణ్ణి అయితే మొక్కుకొని అమ్మ నాన్న దగ్గర మొక్కుకొని అయితే టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నామండి. చూడండి అది కూడా ఉంది. అండ్ అందుకేనండి ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఉంటుంది. చెడుగా అంటే గుడ్ ఆర్ బ్యాడ్ మీరే థింకింగ్ చేసుకొని ఏది గుడ్ ఏది బ్యాడ్ అనేసి ఆలోచించుకొని మంచి రిలేషన్ అండి ఫ్రెండ్షిప్ అనేది. దాన్ని అయితే వదులుకోవద్దండి. బెస్ట్ ఫ్రెండ్స్ అయితే అస్సలు విడిపోవద్దండి. ఏవి అభిప్రాయాలు మిస్అండర్స్టాండింగ్స్ ఏమొచ్చినా కానీ దాన్ని మీరు కూర్చొని మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని మీరైతే కలిసి ఉండండి. సో నాకు కొన్ని గుర్తొచ్చినట్టు నేనైతే చెప్పానండి. సో మీరు కూడా మీ ఫ్రెండ్షిప్ని కాపాడుకోండి. అలాగనే మీరు ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటూ మీ ఫ్రెండ్షిప్ని కూడా హ్యాపీగా చూసుకోండి. వీళ్ళకి వాల్యూ ఇవ్వండి, వాళ్ళకి వాల్యూ ఇవ్వండి. సో వీళ్ళు చెప్పారని వాళ్ళు, వాళ్ళు చెప్పారని వీళ్ళు అని మీరు ఎక్కువ వాళ్ళు ఎక్కువ కాదు, మీ లైఫ్లో అందరూ ముఖ్యమే, అది గుర్తుపెట్టుకోండి. అండ్ గుర్తుపెట్టుకొని చేసుకోండి. లైఫ్ అయితే హ్యాపీగా రన్ చేయండి. ఫ్రెండ్షిప్ ముఖ్యమే, అలాగనే ఫ్యామిలీ కూడా ముఖ్యమేనండి. ఫ్యామిలీ వైఫ్ కూడా ముఖ్యమే. వాళ్ళకి నచ్చజెప్పండి, రెచ్చగొడితే రెచ్చిపోకుండా వాళ్ళకి నచ్చజెప్పండి. ఒకవేళ మీ ఇట్లా వెళ్తున్నానని మీ వైఫ్కి మీరు చెప్పుకొని మేము ఇలా వెళ్తున్నామని నచ్చజెప్పుకొని తనను ఒప్పించుకొని వెళ్ళైతే తాగండి. ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ తెచ్చుకోవద్దండి. మీరు ఇంట్లో బాగుంటేనే బయట కూడా బాగుంటారు హ్యాపీగా. సో మీరు అన్ని దానిలని కంట్రోల్గా పెట్టుకొని హ్యాపీగా లైఫ్ అయితే రన్ చేయండి. సో ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోండి, అలాగనే ఫ్రెండ్షిప్ని హ్యాపీగా చూసుకొని ఆల్ రిలేషన్స్ని అయితే కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇంకా మా పాప అయితే గాజులు వేసుకుంటుంది. నేను రెడీ అయిపోయా, మా పాప రెడీ, మా మరదలు అందరూ రెడీ అయినారు. ఇంకా అన్న అయితే ఆ గుడి దగ్గరనే వచ్చేసాడనమాట. నేను అక్కడక్కడ కొన్ని వీడియోస్ తీయలేదనమాట. అది విలేజ్, అందరూ ఇలా అలా చూస్తున్నారు. ఆడికి మ్యాక్సిమం తీయడానికి ట్రై చేశాను అనమాట. ఇదిగోండి బయలుదేరాము.
ఇంకా టెంపుల్కి వెళ్ళి దుర్గమ్మ గుడికి వెళ్ళామండి. అమ్మవారిని అయితే బాగా రెడీ చేశారు. ఇంకా దుర్గమ్మ గుడికి వెళ్ళేసి అయితే టెంకాయ కొట్టుకొని ఇంటికి వచ్చేసి ఇంకా ప్రోగ్రామ్ అయితే చూసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకొని అయితే పడుకున్నామండి. సో ఇది మా ఇంటి ఉగాది పండగ ఎలా జరుపుకున్నాం అనేది అయితే వీడియో పెట్టాను. అండ్ ఫ్రెండ్షిప్ గురించి కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో అందరికీ మంచి ఫ్రెండ్స్ దొరకాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా విడిపోయిన ఫ్రెండ్స్ ఉంటే కానీ కలిసిపోవాలని కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరము మీరు ఒకరినొకరు అర్థం చేసుకొని మీ బెస్ట్ ఫ్రెండ్స్ని మీరు నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. ఇదండి వెళ్తున్నాము టెంపుల్కి అయితే. కొద్దిగా ఇంటి నుంచి ఒక 1K 2K ఉందండి, నడుచుకుంటూనే వెళ్ళాము, కొద్దిగా దూరమే కదా అనేసి. 1K and 2K ఉంటుంది. ఇదిగోండి అమ్మవారు దుర్గమ్మ గుడి అండి ఇది. అమ్మవారిని అయితే బాగా రెడీ చేశారు. ఇంకా బయట టెంకాయలు కొట్టేశారు. మేము ఇంకా లోపలికి వెళ్ళి అయితే మొక్కుని అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వీడియో నేను అంతగా తీయలేదు, ఎందుకంటే ముక్కుంటూ ఉండి బాబు తీయమంటే ఓపిక లేదమ్మా అనేసి అన్నాడు. ఇంకా సర్లే వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి అయితే నేను ఇంకా కూర్చొని తర్వాత అమ్మవారిని అయితే వీడియో తీసుకొని వచ్చానండి. సో ఫ్రెండ్స్ అంతా హ్యాపీగా ఉండండి, బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడు విడిపోద్దండి, అర్థం చేసుకొని ఉండండి. అలాగనే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇంపార్టెంట్, ఫ్రెండ్స్ కూడా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఇదండి. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసి ఇంక ఇంటికి వెళ్ళేసి అయితే డిన్నర్ తినేసి టీవీ అయితే కొద్దిసేపు చూసి మళ్ళీ పడుకునేసామండి. ఇది మా ఇంటి ఉగాది పండగ. అండ్ అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలి. ఈ కొత్త సంవత్సరం అందరి లైఫ్లలో మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Be happy, keep smiling. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.